మొదటిది, ఈ budget రాజకీయ budget అనేది వారు చెప్పారు. అది ఇప్పుడు తాజాగా రుజువు కూడా అయింది. ఢిల్లీ ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. బీజేపీ ఆప్ను ఓడించి మెజారిటీ సాధించింది. దీనికి ప్రధానమైన కారణం మధ్యతరగతిని ఈ budget పేరుతోటి మోసగించి వారిని ప్రభావితం చేయగలిగారని చెప్పేసి వ్యాఖ్యలు విస్తృతంగా వస్తున్నాయి. అందుకనే ఇది మొదటగా ఊహించినట్టుగానే రాజకీయ budget అనేది స్పష్టంగా కనపడుతుంది. ఈ ప్రభావాన్ని రాబోయే కాలంలో బీహార్ ఎన్నికల్లో, ముంబై ఎన్నికల్లో కూడా ఈ budget ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసే అవకాశం ఉందని ప్రొఫెసర్ గారు చెప్పారు. అది కూడా వాస్తవం. అందుకని ఇది ప్రజల కన్నా తమ ఓట్లు సంపాదించుకొని అధికారాన్ని చేపట్టాలనే ఒక ఆశే ఈ budget వెనక ఉందనేది స్పష్టంగా కనపడుతుంది. ఇక రెండో విషయం మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ budget లో చాలా అంకెలు, ఎటువంటి అంకెలు ఉన్నాయి, వాటి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం ప్రొఫెసర్ మన నరసింహారెడ్డి గారి నుంచి. అయితే ఈ ఫిగర్స్ని మనం అర్థం చేసుకోవాలంటే అవి నిజంగా ఖర్చు పెడతారా లేదనేది మొదటి విషయం. చాలా అంకెలు మీరు చూస్తే గత budget లో ప్రకటించింది చివరికి ఖర్చు పెట్టాల్సి వచ్చేసరికి చాలా 10 నుంచి 15%, కొన్ని 20% కూడా కట్ చేసి తగ్గించి ఖర్చు పెట్టారు. కాబట్టి ఈ budget లో ప్రకటించిన అంకెలు కూడా ఎక్కడైనా చాలా మెరుగ్గా ఉందని అనిపించినా అది రేపు పూర్తిగా ఖర్చు చేసిన తర్వాత వచ్చే అంకెకి చూస్తే చాలా తగ్గిపోయే అవకాశం ఉంది. కొన్ని అంకెలు నేను తర్వాత చెప్తాను. అందుకని మనకు చెప్పిన అంకెలన్నీ ఖర్చు పెడతారు, ఆ రకంగా ఆ మేలు ఏదైనా మేలు జరిగితే జరుగుద్ది అని చెప్పేసి అనుకోవడానికి కూడా లేదు. ఈ ప్రభుత్వం ఇప్పుడు మనల్ని మోసం చేయడానికి అంకెలు పెద్దగా చెప్పడం, ఆ తర్వాత కోతలు పెట్టి ఖర్చు చేయకుండా వదిలేయడం అని చెప్పేసి అది ఆనవాయితీగా మారింది. ఈ budget కూడా అది జరిగే అవకాశం ఉందనేది మనం గమనంలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక మూడో విషయం, ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఆ ధరల పెరుగుదలని ఈ అంకెలు మనకు కనపడుతున్నాయి. కానీ ధరల పెరుగుదలని పరిగణలోకి తీసుకొని ఈ అంకెలను తిరగా కడితే చాలా తక్కువ కేటాయింపులు మనకి కనపడతాయి. ఎందుకంటే ఈ budget తాజా ధరలను బట్టి మనకి అంకెలు కనపడ్డాయి. మనం నిజమైన లెక్కలు రావాలంటే ఈ ధరల పెరుగుదలను కూడా పరిగణించి ఆ దాన్ని వినియోగించి ఈ అంకెల్ని తక్కువగా చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ధరల పెరుగుదలని ఈ budget లో పరిగణలోకి తీసుకునే లెక్కలు వేయలేదు. కాబట్టి ఆ రూపంలో కూడా ఈ లెక్కల్ని సంపూర్ణమైన లెక్కలుగా మనం నమ్మకూడదు. ఇక మూడవది, ఈ బడ్జెట్లో నిజంగా ప్రజలకు ఏమి ఇచ్చారు, అలాగే అసలు ఎవరికైనా ఏమైనా ఇచ్చారా అని చెప్పేసి మనం పరిశీలన చేయాలి. అది దీని వర్గ స్వభావం ఎలా ఉందని చెప్పేసి మనం మన పరిభాషలో చెప్పుకోవాలంటే దీని వర్గ స్వభావం ఎలా ఉంది అని చెప్పేసి మనం పరిశీలన చేయాలి. దీనికి కూడా పెద్ద వివరణ అవసరం లేదు, చాలా వివరాలు నరసింహారెడ్డి గారు చెప్పారు. ఇది సామాన్యమైన ప్రజలకి, అత్యధిక ప్రజలకి ఏమి ఉపయోగపడే budget లేదు. అవి వివిధ శాఖలకి కేటాయింపులు చూసినా, వివిధ రంగాలకు కేటాయింపులు చూసినా, అలాగే కొనుగోలు శక్తి పెంచేదానికి ఏమైనా చర్యలు చూసినా, వీటన్నిటిని చూస్తే సామాన్యులకి ఏమీ పెంచింది లేదు. ఎందుకంటే ద్రవ్యలోటుని నియంత్రణ చేయడం పేరుతోటి, ఫిస్కల్ డెఫిసిట్ నియంత్రణ చేయడం పేరుతోటి చాలా చోట్ల కత్తిరింపులు జరిగినాయి తప్ప కేటాయింపులు జరగలేదు. ఒక్క ఒక్క మధ్యతరగతికే బాగా చేసామని చెప్పేసి ఇప్పుడు ఈ బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్కి స్లాబ్లు విషయంలోనూ వాటన్నిటిలోనూ చాలా మేలు జరిగింది అని చెప్పేసి, దానివల్ల 1 లక్ష కోట్లకు పైబడి మేము ఆదాయం కోల్పోయామని చెప్పేసి ఫైనాన్స్ మినిస్టర్ ప్రకటించారు. అయితే ఈ మధ్య తరగతికి ఎంత లాభం జరిగిందో, ఎవరికి జరిగిందో ఇప్పుడు నరసింహారెడ్డి గారు చెప్పారు. వాస్తవంగా ఇంతకుముందు ఆయన చెప్పినట్టు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసేవాళ్లే దేశ జనాభాతో చూసుకుంటే చాలా తక్కువ. ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసిన వాళ్ళల్లో, పేపర్స్ ఫైల్ చేసిన వాళ్ళ నిజంగానే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు ఇంకా తక్కువ. ఆ నిజంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళల్లో కింది స్థాయిలో కట్టేవాళ్ళు అత్యధికం, పై స్థాయిలో కట్టేవాళ్ళు ఎక్కువ స్థాయిలో కట్టేవాళ్ళు స్వల్పం. ఇలా ఈ రాయితీ ఏదైనా ఉంటే ఆ 1,00,000 కోట్లలో అత్యధిక భాగం ఏదైనా లాభం జరిగిందంటే ఇప్పటికే బాగా ఆదాయం ఉండి పై స్థాయి మధ్య తరగతిలో లాభం జరుగుద్ది. ఆ రకంగా ఇది సామాన్య ప్రజలకు ఒరిగింది ఏమి లేదని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అందువలన ఈ budget ప్రజల కోసం జరిగిందని చెప్పేసి, మధ్యతరగతి కోసం జరిగిందని కూడా మనం అనుకోలేము. కానీ ఈ బడ్జెట్లో కీలకంగా అంకెల్లో మనకు కనపడదు, కానీ విధానంలో మనకు కనపడుద్ది. ఇప్పుడే నరసింహారెడ్డి గారు చెప్పారు. ఆ విధానం ఏమిటంటే ఇప్పటి వరకు ప్రైవేటైజేషను, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషను, లేకపోతే ఇంకోటి ఇంకోటి మనకు స్పష్టంగా కొన్ని అర్థమయ్యేట్టు మనకు కొన్ని మనకి బయటకు వచ్చాయి. ఈ బడ్జెట్లో అటువంటి అర్థం కాకుండా మొత్తం రెగ్యులేటరీ రిఫార్మ్స్ని పేరుతో తీసుకొచ్చి అన్ని రూపాల్లో ప్రైవేట్ రంగాన్ని అన్ని రంగాల్లో ప్రవేశపెట్టాలని దీంట్లో అంతర్లీనం కనపడుద్ది. ఇంతకుముందే చెప్పారు, పరిశోధనలో ప్రైవేట్ రంగాన్ని ప్రవేశపెట్టాలనుకుంటున్నారు. ఇప్పుడు ఇన్సూరెన్స్ రంగాన్ని 100% విదేశీ పెట్టుబడికి ఓపెన్ చేస్తా ఉన్నారు. అలాగే డబ్బులు సంపాదించడానికి డిమానిటైజేషన్, మానిటైజేషన్ ప్రక్రియని ప్రారంభిస్తా ఉన్నారు. అంటే మానిటైజేషన్ ప్రక్రియ అంటే ప్రభుత్వం యొక్క ఆస్తుల్ని, భూములు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, లేకపోతే గాలిని కావచ్చు, లేకపోతే ఏవైనా కావచ్చు, వాటన్నిటిని సాధ్యమైనంత వరకు ఖరీదు కట్టి డబ్బులు చేసుకోవాలని చెప్పేసి ఉంది. ప్రభుత్వానికి డబ్బులు చేసుకోవడం ఆదాయంగా మనకు చూపిస్తున్నారు, కానీ జరిగేది ఏంటంటే ఈ డబ్బులు చేసుకోవడం పేరుతో ఈ వనరులన్నింటినీ ప్రైవేట్ రంగానికి అప్పగించడం, ఆ రకంగా ప్రైవేట్ రంగాన్ని విస్తారంగా అన్ని రంగాల్లో ప్రోత్సహించడం అనేది కనపడుతోంది. కాబట్టి అది ఈ ప్రైవేట్ రంగం అంటే పెట్టుబడికి, విదేశీ స్వదేశీ పెట్టుబడికి, అందుట్లో క్రోనీ ప్రభుత్వానికి దగ్గరగా ఉండే క్రోనీ పెట్టుబడిదారులకి వీళ్ళందరికీ చాలా హుషారైన budget గా ఇది ఉంటుంది. ఇది స్పష్టంగా మనకు అంకెల్లో కనపడదు, కానీ budget లో మొత్తం budget లో ప్రతి పేజీలోనూ ఈ విధానం మనకి కనపడుద్ది అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కీలకమైనది ఏంటంటే ఇప్పుడు భారత ప్రజలకు అవసరమైంది ఏమిటంటే ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరగడం. ఎందుకు కొనుగోలు శక్తి పెరగాలి? ఇప్పుడు ఎకనామిక్ సర్వే చెప్పినా, రిజర్వ్ బ్యాంక్ చెప్పినా మన ఆర్థిక వ్యవస్థ మందగించింది అని చెప్పి చెప్తున్నారు. 8% నుంచి 7%, 7.5%, ఇప్పుడు 6.3% తగ్గిందని చెప్తున్నారు. దీన్ని వచ్చే సంవత్సరానికి పెంచాలంటున్నారు. ఎలా పెంచాలి? అలాగే 2027కి 6.7% కన్నా పెరుగుద్దేమో అని చెప్పేసి ఆశపడుతున్నారు. ఇది ఎలా పెరుగుద్ది అంటే కొనుగోలు శక్తి ప్రజల చేతుల్లో డబ్బులు వచ్చి ప్రజలకు సరుకుల్ని కొనుగోలు చేయగలిగితే, ఆ సరుకుల ఉత్పత్తి పెరిగితే అప్పుడు ఆర్థిక వ్యవస్థ కాస్త ముందుకు పోద్ది. కాబట్టి ప్రజల చేతుల్లో కొనుగోలు శక్తి లేకుండా, డిమాండ్ పెంచకుండా ఈరోజు ఆర్థిక వ్యవస్థ ముందుకు పోదని చెప్పేసి అర్థమవుతుంది. ఈ డిమాండ్ పెరగడం అనేది అంతర్జాతీయ పరిస్థితుల వల్ల ఏం పెరిగేట్టు కనపట్టలేదు. ఎందుకంటే మాంద్యం అనేది ఆర్థిక వ్యవస్థ మందగింపు అనేది అంతర్జాతీయంగానే ఈరోజు మనం చూస్తున్నాం. ఆ మందగింపు ఇప్పుడు ట్రంప్, అమెరికాలో ట్రంప్ అధికారానికి వచ్చిన తర్వాత అంతర్జాతీయ వాణిజ్యం, వ్యాపారం ఇంకా ఎగుడు దిగుళ్ళకి గురయ్యే అవకాశం ఉంది. అతను విధించే సుంకాలు ఇవన్నీ కూడా అంతర్జాతీయ వ్యాపారం మీద కొంత దెబ్బ తగ్గే అవకాశం ఉంది. దానిలో భాగంగా మనకు కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏదో బాగా ఎగుమతులు చేసో లేకపోతే అంతర్జాతీయ వ్యాపారం మీద ఆధారపడో ఇక్కడ డిమాండ్ని, సరుకుల్ని, ఆర్థిక అభివృద్ధిని సాధించడం అనేది ప్రస్తుతానికి మనకి ఆశేమీ లేదు. అందుకని అంతర్గతంగా ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచి ఆ కొనుగోలు శక్తి ద్వారా మనకేమన్నా ఈ ఆర్థిక వ్యవస్థ ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు nirmala sitaraman గారు ఏం చెప్పారంటే, 1,00,000 కోట్ల రూపాయలు మనం ఆదాయం అనేది మేము కోల్పోయి ప్రజల చేతుల్లోకి డబ్బు ఇచ్చాం కాబట్టి వాళ్ళందరూ కొనుగోలు చేస్తారని చెప్పి అంటున్నారు. ఇంతకుముందే చెప్పినట్టు చాలా కొద్ది శాతం, ఆ మధ్యతరగతిలో కూడా పై భాగంలో ఉండే వాళ్ళు కొద్ది శాతంలో చేరుకుపోయింది. వాళ్ళు ఇప్పుడు అదనంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఖర్చు పెడుతున్నారు, ఎంత మేరకు పెట్టగలిగితే వాళ్ళకి ఏమి డబ్బులు కొదవలేదు ఖర్చు పెట్టడానికి. డబ్బులు కొదవ లేకుండా ఖర్చు చేసే వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ అదనంగా డబ్బు ఇచ్చిన దానివల్ల కొనుగోలు శక్తి ఏమీ పెరగదు. అందుకని అది కూడా ఒక మోసపూరితమైన మాట. నిజంగా కొనుగోలు శక్తి పెరగాలంటే సామాన్య ప్రజలకి, వ్యవసాయ కార్మికులకి, అలాగే చిన్న సన్నకారు రైతులకి, అలాగే శాలరీడ్ ఎంప్లాయీస్ గా ఉండే కింది స్థాయి శాలరీడ్ ఎంప్లాయీస్గా ఉండే వాళ్ళకి, ఇటువంటి వాళ్ళందరికీ చేతుల్లో డబ్బులు వస్తే అప్పుడు కొనుగోలు శక్తి పెరుగుద్ది. లేదు బాగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యి బాగా ఉపాధిని కలిగించగలిగే పనుల్ని ప్రభుత్వం చేపడితే పరిశ్రమలు పారిశ్రామికంగా కానీ, వ్యవసాయంలో కానీ, ఇంకో రూపంలో కానీ ప్రజలకు ఉపాధి కల్పించే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్స్ కావచ్చు, పారిశ్రామికీకరణ కావచ్చు, అటువంటివి చేస్తే అప్పుడు డిమాండ్ పెరుగుద్ది. వీటికి సంబంధించి బడ్జెట్లో ఎక్కడా ఏమీ కనపడదు. ఇప్పుడు ఎకనామిక్ సర్వేలో చెప్పిన దాని ప్రకారమే స్వయం ఉపాధి చేసుకునే ప్రజల యొక్క ఆదాయాలు గత 10 సంవత్సరాల్లో పడిపోయింది. 10,000 నుంచి 9,000కి పడిపోయింది. వాళ్ళ చేతుల్లో ఈ సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే స్వయం ఉపాధి కలిగించే వాళ్ళు వర్క్ ఫోర్స్ లో చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ ఆదాయం పడిపోయింది. ఇప్పుడు వాళ్ళ పడిపోతే వాళ్ళ చేతుల్లో కొనుగోలు శక్తి పెంచకుండా ఏ రకంగా ఈరోజు ఆర్థిక వ్యవస్థ ముందుకు పోద్ది? అలాగే ఎకనామిక్ సర్వే చేసిన ప్రకారం రెగ్యులర్ గా పనిచేసే వర్కర్స్, అలాగే శాలరీడ్ ఎంప్లాయీస్ అంటే కింది స్థాయి శాలరీడ్ ఎంప్లాయీస్ వర్కర్స్ వాళ్ళ జీతాలు కూడా 12,000 నుంచి 11,000కి పడిపోయింది. మరి ఆ రకంగా గత దశాబ్దంలో వాళ్ళ నిజ వేతనాలు ఆ రకంగా పడిపోతూ ఉంటే ఆ నిజ వేతనాలు పెంచడానికి చర్యలు లేకుండా ఈరోజు డిమాండ్ పెరగదు. ఈ బడ్జెట్లో అటువంటి వారి యొక్క నిజ వేతనాలు పెరిగేదానికి కానీ, వాళ్ళ ఆదాయం పెరిగేదానికి కానీ, ఉపాధి పెరిగేదానికి ఎటువంటి చర్యలు లేవు. అందుకని ఎకనామిక్ సర్వే వారు తయారు చేసిన ఎకనామిక్ సర్వే చెప్పిన దానికి కూడా భిన్నంగా ఈరోజు ఈ బడ్జెట్లో ఉంది. అందుకని ఈ బడ్జెట్ ఏ రకంగానూ మన ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్లేదానికి తోడ్పడదని చెప్పేసి అంటుంది. మరి ఆర్థిక వ్యవస్థ ముందుకు తీసుకెళ్ళడానికి తోడ్పడకపోతే ఈ బడ్జెట్ ఎందుకని ఆర్థిక వ్యవస్థ చాలా ఊపినిస్తుందని చెప్పంటే వాళ్ళ ఆశ అంతా ప్రజల మీద లేదు. ప్రజల కొనుగోలు శక్తి పెంచి ఆర్థిక అభివృద్ధిని సాధిద్దాం అనే దానికన్నా పెట్టుబడిదారులు విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులు తమ దగ్గర ఉన్న డబ్బుని ఖర్చు పెడతారు. వాళ్ళు ఖర్చు పెట్టేదానికి ఇంకా అదనంగా అయిన లాభాలు ఇవ్వడానికి మనం ప్రయత్నం చేద్దాం, రాయితీలు ఇచ్చేదానికి ప్రయత్నం చేద్దాం. ఆ రకంగా చేస్తే వారు మన దేశాన్ని ఆదుకుంటారని చెప్పేసి ఒక ఏమైనా వారికి ఏమైనా సద్బుద్ధి ఉంటే ఆ సద్బుద్ధి తోటన్నా ఇది ఉండాలి. లేదు దుర్బుద్ధి ఎలాగో ఉందని చెప్తున్నాం. ఎన్నికల కోసం దేశం ఏమైపోతే ఏమి, అభివృద్ధి ఏమైపోతే ఏమి, ఓ ఎన్నికలు సరిపోతాయి అని చెప్పేసి అనుకుని ఈ బడ్జెట్ తయారు చేసి ఉండాలి తప్ప, లేకపోతే ఈ బడ్జెట్కి ఏ రకమైన రేషన్ లేదు. మన దేశం కొనుగోలు శక్తి పడిపోయి మందగించింది అనేది నిజమైన వాళ్ళ అభిప్రాయం అయితే కొనుగోలు శక్తి పెంచి ఆర్థిక అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలనే అంశాలు ఈ బడ్జెట్లో ఉండే లేవు అని చెప్పేసి నేను చెప్పదలుచుకుంది. కొన్ని ఉదాహరణలు మనం చూద్దాం. ఉదాహరణకి 100 వెనకబడిన జిల్లాలకి మేము ప్రత్యేకమైన కేటాయింపులు చేసి వాటిని మొత్తం దేశవ్యాప్తంగా ఉండే అభివృద్ధికి స్థాయికి తీసుకొస్తాం అని ఒక స్కీమ్ ప్రకటించారు. ఆ స్కీమ్ ప్రకటించడం అనేది చాలా మంది ఓ గొప్పగా ఉంది, వెనకబడిన జిల్లాలకు అభివృద్ధి. బడ్జెట్లో కేటాయింపులు చూస్తే ఆ కేటాయింపులు ఏం లేవు.
ఆ కేటాయింపులు చాలా నామమాత్రంగా ఉన్నాయి. కాబట్టి ఆ స్కీమ్ పేరు మాత్రం అట్టహాసంగా ఉంది, దానికి కేటాయింపులు లేవు. ఆ రకంగా వెనకబడిన ప్రాంతాలకి ఇదేమి ఉపయోగపడే పరిస్థితి ఏమీ కనపట్టలేదు. ఇంతకుముందే నరసింహారెడ్డి గారు చెప్పారు, వ్యవసాయానికి 1,27,00,000 పోయినసారి కేటాయించారు, అది ఖర్చు పెట్టడం తగ్గింది. ఇప్పుడు దానికన్నా తక్కువే కేటాయించారు. అలాగే ద్రవ్యోల్బణాన్ని కూడా, అంటే ధరలను కూడా తీసుకుంటే ఇంకా తగ్గిపోద్ది. కాబట్టి వ్యవసాయానికి ఆ రకంగా 1916-17 నాటి కేటాయింపులు కూడా ఈరోజు వ్యవసాయానికి నిజంగా కేటాయింపులు లేకుండా పోయింది. మరి వ్యవసాయం ఈరోజు అభివృద్ధి కాకుండా 60% మంది వ్యవసాయం మీద ఆధారపడి ఆ వ్యవసాయంలో లాభం లేక వ్యవసాయదారులకి చేతిలోకి డబ్బు రాకుండా ఈరోజు ఆర్థిక వ్యవస్థ ముందుకి పోదు. ఇంతకుముందే చెప్పారు, రేగా ఉంది, ఉపాధి పథకం ఉంది. ఆ ఉపాధి పథకంలో అత్యధిక భాగం పేద రైతులు, వ్యవసాయ కార్మికులు ఉంటారు. వాళ్ళ చేతిలోకి డబ్బు రాకుండా ఏ రకంగా కొనుగోలు శక్తి పెరుగుద్ది? 86,000 కోట్లు మాత్రమే కేటాయించారు. ఈ 86,000 కోట్లు ఇంకా బకాయిలన్నీ తీసేస్తే ఇంకా తగ్గిపోద్ది. అలాగే ధరలను కూడా పరిగణలోకి తీసుకుంటే ఇంకా తగ్గిపోద్ది. ఆ రకంగా గత సంవత్సరం 86,000 కోట్లు అంటే ఈ సంవత్సరం నిజంగా అది కోత పెట్టినట్టు తప్ప ఇంకోటి కాదు. మరి ఆ రకంగా వ్యవసాయదారులు కూలీల చేతుల్లోకి డబ్బు రాదు. ఆ రకంగా గిరాకీ, సరుకులకి గిరాకీ పెరగదని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే రాష్ట్రాలకు ఏమైనా కేటాయింపులు పెంచి రాష్ట్రాలకు ఏమైనా కేటాయింపులు పెంచి ఆ రకంగా రాష్ట్రాల చేతుల్లో డబ్బులు వస్తే ప్రజలకు వాళ్ళు ఏదైనా సౌకర్యాలు కల్పించేదానికి ఏమైనా అవకాశం ఉంటుందంటే రాష్ట్రాలకు కూడా కేటాయింపులు తగ్గించారు. గత సంవత్సరం వాళ్ళు కేటాయించిన వాళ్ళు రాష్ట్రాలకి ట్రాన్స్ఫర్స్ కానీ స్కీమ్స్ కానీ వాటన్నిటిని కేటాయించి చూస్తే ఈ సంవత్సరానికి గత సంవత్సరానికి చూస్తే 1,12,000 కోట్ల రూపాయలు కోతలు పెట్టారు. 90,000 కోట్ల రూపాయలు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కత్తిరించారు. అలాగే సెంట్రల్ ట్రాన్స్ఫర్స్ ఫైనాన్స్ కమిషన్ కానీ వీటన్నిటి ద్వారా సెంట్రల్ రాష్ట్రానికి పన్ను వాటాగా ట్రాన్స్ఫర్ చేయాల్సిన దాంట్లో 22,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ రకంగా 1 లక్ష పైగా కోట్ల రూపాయలు రాష్ట్రానికి తగ్గించారు. మరి రాష్ట్రాల చేతుల్లోకి కూడా లేకుండా ఒకటి ఫెడరల్ హక్కుల్ని నాశనం చేయడం, రాష్ట్రాల హక్కుల్ని నాశనం చేయడం, ఆ రకంగా రాష్ట్రాలు అంతకంతకు బెచ్చమెత్తుకొని కేంద్రం మీద ఆధారపడేట్టు చేయడం, మన రాజ్యాంగంలో పొందుపరిచిన ఫెడరల్ వ్యవస్థను బలహీనం చేయడం అనేది ఒక భాగం అయితే, రాజకీయ భాగం అయితే, అసలు రాష్ట్రాలు ప్రజలకు దగ్గరగా ఉంటాయి, ప్రజలకి ఖర్చు పెట్టి ప్రజల అవసరాలు తీర్చి ఆ రకంగా కొనుగోలు శక్తి పెంచే అవకాశం రాష్ట్రాలకు ఉంటుంది. ఆ రాష్ట్రాలకు కూడా ఈరోజు కత్తిరింపులు చేయడం ద్వారా ఆ రకంగా కూడా ఈరోజు ఈ ఆర్థిక వ్యవస్థ ముందుకు పోయేదానికి తోడ్పడదు. అలాగే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏమైనా మౌలిక సదుపాయాల కోసం ఖర్చులు అవన్నీ కూడా చూసినా కానీ గతంలో కేటాయింపులు చూసుకుంటే ఈ బడ్జెట్లో 93,000 కోట్ల రూపాయలు కత్తిరించే తప్ప దానికి కూడా ఏమీ పెంచలేదు. అలాగే సామాన్య ప్రజలకు ఉపయోగపడే ఆహార సబ్సిడీ కూడా వాస్తవంగా 7,830 కోట్ల రూపాయలు తగ్గించారు. పోయినసారి దానికన్నా ఈ సంవత్సరం తక్కువ కేటాయించారు. అలాగే విద్య, ఆరోగ్యం వీటికి కూడా తగ్గించినట్టే లెక్క. ధరలను కూడా మనం పరిగణలోకి తీసుకుంటే గత కేటాయింపులకి కూడా వీటికి లేవని చెప్పేసి మనం లెక్కేసుకోవచ్చు. అలాగే ఈ గ్యాస్ సిలిండర్లు ఉచితం అవి ఇవి అని చెప్పేసి బాగా ఓదరగొట్టేస్తున్నారు. కానీ దానికి దాదాపు 1,14,000 కోట్ల రూపాయలు గతంలో కేటాయిస్తే ఈ సంవత్సరం 12,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. మరి ఆ రకంగా ఉచితంగా ఇచ్చి ఇవన్నీ చేస్తే ఇంకా పెరగాలి, కానీ కేటాయింపులు తగ్గినాయి. ఇప్పుడు రైతులకి ఎకరాకి 6,000 రూపాయల కేటాయింపులు కిసాన్ పథకం కింద ఉంది. ఎన్నాళ్ళ నుంచి 2019 నుంచి 6,000 నడుస్తుంది. ఈ కాలంలో ధరలు ఎంత పెరిగినాయి, రైతులకి ఇన్పుట్ ఖర్చులు ఎంత పెరిగినాయి, వాటిని బట్టి దానికి కేటాయింపులు ఏమి పెరగలేదు. ఇప్పుడు అదే కొనసాగుతుంది. అంటే ఆ రకంగా రైతుల చేతుల్లోకి ఏమాత్రం అదనంగా క్యాష్ ట్రాన్స్ఫర్ అనేది జరగలేదనేది. ఈరోజు అత్యవసరంగా క్యాష్ ట్రాన్స్ఫర్ ఎవరికన్నా జరగాల్సి ఉందంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులకి, కూలీలకి, కానీ వాళ్ళకేమీ పెరగలేదు. ఇంతకుముందే ప్రొఫెసర్ నరసింహారెడ్డి గారు చెప్పినట్టు ఎంఎస్పి గురించి, దానికి చట్టబద్ధత గురించి అసలు ఊసు ఒక్క మాట కూడా లేదు. ఆ రకంగా రైతులు, ఉద్యమాలు చేస్తున్న రైతులు, ఎంఎస్పి కోసం ఎదురు చూస్తున్న రైతాంగానికి ఈరోజు ఇది నిరాశ కలిగించడం కాదు, వాళ్ళని అవమానం చేసే పద్ధతిలో ఈ budget ఉందనేది మనం స్పష్టంగా కనుక్కోవచ్చు. బలహీన వర్గాలకు చూస్తే ఎస్సీ ఎస్టీలకి కేటాయింపులు కూడా చూస్తే ఎస్సీలకి 27,000 కోట్ల రూపాయలు కట్ చేశారు, ఎస్టీలకి 17,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. గతంలో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ని ఉండేది, ఆ plan budget plan non plan భాగాలు ఉన్నప్పుడు ఆ సబ్ ప్లాన్ అంతటిని రద్దు చేశారు. ఇప్పుడు కేటాయింపులు కూడా ఈ రకంగా కత్తిరింపులు చేశారు. ఈ మొత్తం చూస్తే సామాన్య ప్రజలకి, అలాగే ఈరోజు డిమాండ్ పెంచడానికి, గిరాకీ పెంచి ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళడానికి అవసరమైన రంగాలకు కానీ, అవసరమైన తరగతులకు కానీ ఇది పూర్తిగా మొండి చేయి చూపించింది. కేటాయింపులు తగ్గించింది. కేటాయింపులు కొన్ని పెంచినట్టు కనిపించినా ధరలతో పోల్చి చూస్తే తగ్గిపోయింది. అందుకని ఇది గిరాకీ పెంచడానికి, ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళడానికి పనికొచ్చే budget కాదని చెప్పేసి ఉంది. ఇది ప్రైవేట్ పెట్టుబడిదారులు ఇంకా మరింత ముందుకు పోవడానికి, డెవలప్ కావడానికి ఉపయోగపడుద్ది. వారికి వారి దగ్గర ఎంతో డబ్బు ఉంది, మూలుగుతుంది, ఏం చేయాలో తోయని పరిస్థితుంది. వాళ్ళు తమ దగ్గర ఉండే డబ్బును పెట్టుబడి పెట్టడానికి కూడా వాళ్ళు సిద్ధంగాని పరిస్థితుంది. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి అత్యధికంగా పన్నులు వసూలు చేసి ఆ పెట్టుబడి తన చేతుల్లోకి తీసుకొని వాళ్ళు ఖర్చు పెట్టడం లేదు కాబట్టి ప్రభుత్వమే వాటిని ఖర్చు చేసి ఈ రోజు ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళడానికి మంచి అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని పూర్తిగా ఇది విస్మరించింది. విస్మరించింది కాదు, కార్పొరేట్ శక్తులకి ఇంకా దోచిపెట్టడం తప్ప ఇంకోటి కాదు. ఒక ప్రమాదకరమైన అంశం ఏంటంటే, అంతకుముందు ఇన్సూరెన్స్ రంగం చెప్పాను. విద్యుత్ రంగాన్ని కూడా ప్రైవేటీకరించడానికి, అంటే విద్యుత్ పంపిణీ వ్యవస్థను ప్రైవేటీకరించడానికి దీంట్లో ఒక ఇన్సెంటివ్ పథకాన్ని కూడా ప్రకటించారు. ఎవరైతే తొందరగా విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చేస్తారో వాళ్ళకు 0.5% అప్పు అదనంగా చేసుకునేదానికి ఒక అవకాశం ఇస్తామని చెప్పేసి ఒక అంశం కూడా దీంట్లో ఉంది. అది మరింత ప్రమాదకరమైంది. ఈరోజు ఇప్పటికే విద్యుత్ భారాలు ఎక్కువగా ఉన్నాయి, ఇంకా విద్యుత్ భారాలు ఇంకా మరింత పెరిగేదానికి కూడా దీనివల్ల అవకాశం ఉంటుంది. ఇటువంటి పద్ధతిలో ఇది ప్రజలకి మొండి చేయి చూపించింది. అలాగే ఎన్నికల్లో లబ్ధి పొందడానికి పూనుకుంది. మొత్తం ఇంకా అక్కడ ఇంకా మిగిలి ఉండి లేకపోతే వేగంగా లేకుండా ఉండే ప్రైవేటీకరణ వేగం పుంజుకునే దానికి ఇది బాటలు వేసిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందుకని ఈ budget ని మనం పూర్తిగా ప్రజల్లో ఎక్స్పోజ్ చేయాలి. అలాగే మధ్యతరగతి కూడా వాళ్ళు భ్రమలకు లోను కాకూడదు. అవి లోతుగా పరిశీలన చేస్తే ఆ భ్రమలు అవి మనకి కలిగే భ్రమ అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుద్ది. వారు కూడా దీని గురించి ఆలోచించాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ విషయాలతోటి నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you very much.